హలో వ్యూవర్స్, ఈ వీడియోలో తమిళనాడు ఫేమస్ అయిన పచ్చి కొబ్బరి చట్నీని పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు తయారీ విధానము, నేను సగం కొబ్బరి చిప్పని తీసుకొని అన్ని కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ సగం చిప్పకి ఐదు పచ్చిమిరపకాయలని, చిన్నపాటి అల్లం ముక్కని, తర్వాత గుప్పెడు కరివేపాకు, ఇంకా రెండు రెండు రెబ్బల చింతపండుని వేసుకుంటున్నాను. ఇంకా ముందుగా నానబెట్టుకున్న శనగబెడల్ని వేసుకుంటున్నాను. శనగబెడలు నానబెట్టకపోతే అవి మిక్సీలో బాగా మెదగవండి. అందుకోసం ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల పుట్నాల పప్పుని వేసుకుంటున్నాను. పుట్నాల పప్పు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆ తర్వాత రుచి సరిపడా ఉప్పు వేసుకొని ఈ కొబ్బరిని బాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెము బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత చట్నీని తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం నేను రెండు రెండు స్పూన్ల నూనెను వేసుకుంటున్నాను. ఆ తర్వాత తిరుమతి గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగబెడలు, కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలను వేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా రుచికరంగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అండి. ఈ కొబ్బరి చట్నీని దోశల్లో కానీ, తర్వాత ఇడ్లీలోకి, ఇంకా చపాతీలో కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో మా కమెంట్ రూపంలో తెలపండి. Thank you.